ఖగోళ శాస్త్ర పరిశోధనలు. రాతియుగం నుంచి మానవుడు నేటి యాంత్రిక యుగం వరకు విజ్ఞానం ద్వారా ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కుతూ నాగరికుడిగా పరిణితి చెందాడు. ఆ కాలంలో చెకుముకి రాయితో నిప్పు పుట్టిస్తే ఇప్పుడు ఒక బటన్ సున్నితంగా నొక్కి అవలీలగా మంటలు సృష్టించగలుగుతున్నాడు. ఒకనాడు నిలవడానికి నీడ, కట్టడానికి బట్ట లేనివాడు ఈ కాలంలో సర్వ సౌకర్యాలు పొందుతున్నాడు. బయట వేడిగా ఉంటే ఇంట్లో చల్లగా, బయట చల్లగా ఉంటే ఇంట్లో వేడిగా ఉండే సదుపాయాలు సమకూర్చుకుంటున్నాడు. దీనికంతటికీ మూలకారణం విజ్ఞాన శాస్త్ర అభివృద్ధే. త్యాగమూర్తులు, నిస్వార్థపరులైన కొందరు మహనీయుల పరిశోధనల ఫలితమే ఇప్పుడు మనం అనుభవిస్తున్నాము. వారు పరిశోధనలు చేస్తున్న సమయంలో సమాజం అందరికీ సంపూర్ణ సహకారం ఇవ్వలేదు. అయినా వారు వెనుకంజ వేయక, నిరాశ నిస్పృహలకు లోనుకాక ఆత్మవిశ్వాసంతో ముందంజ వేసి తమ పరిశోధనలు కొనసాగించారు. అటువంటి వారిలో ఖగోళ శాస్త్రజ్ఞుడు కోపర్నికస్ అతి ముఖ్యమైనవాడు. అతను సూర్యుని చుట్టూ భూమి తిరుగుతుందని మొట్టమొదట ప్రపంచానికి వెల్లడి చేశారు. అంతవరకు ప్రజలు భూమి స్థిరంగా ఉంటుందని, సూర్యుడు, ఇతర గ్రహాలు దాని చుట్టూ తిరుగుతాయని విశ్వసించేవారు. కోపర్నికస్ ఈ నూతన సిద్ధాంతాన్ని ప్రజలకు తెలియజేసినప్పుడు విపరీతమైన విమర్శలకు, అవమానాలకు గురయ్యాడు. కొంతమంది అతనికి పిచ్చి ఎక్కిందని ప్రచారం చేశారు. అతను బ్రతికున్నంతకాలం ప్రజలు ఆట పట్టించేవారు. అతని మరణం తర్వాత వారు ఆ సత్యం గ్రహించారు. సూర్యుని చుట్టూ భూగోళం తిరుగుతున్నది అని అంగీకరించారు. నికోలస్ కోపర్నికస్ 1473 ఫిబ్రవరి 19న పోలాండ్ దేశంలోని టోరన్ అనే పట్టణంలో జన్మించాడు. తండ్రి కోపర్నిక్ పెద్ద వ్యాపారవేత్త, రాజకీయ నాయకుడు. తల్లి బార్బరా గొప్ప గాయకురాలు. దైవ సంబంధమైన కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ తన కుమారుణ్ణి గొప్ప మత ప్రవక్త చేయాలని అనుకునేది. అతనికి 10 సంవత్సరాలు నిండకముందే తండ్రి మరణించాడు. తల్లి కోరిక మేర పినతండ్రి అయిన లూకాస్ ఉండే ఎర్మ్లాండ్ అనే పట్టణంలో వెళ్ళి అక్కడ చదువు కొనసాగాడు. కోపర్నికస్ పాఠశాల చదువు అనంతరం క్రోకో యూనివర్సిటీలో చేరాడు. అక్కడ ఫిలాసఫీ, ఆస్ట్రానమీ, జామెంట్రీ, జాగ్రఫీలు గల గ్రూపులో చేరి డిగ్రీ తీసుకున్నారు. ఆ సబ్జెక్టులపై తిరిగి విడివిడిగా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాడు. ఇంటి దగ్గర కూర్చుని ఖగోళ శాస్త్రం గురించి అనేక సిద్ధాంతాలు రాశాడు. స్వతహాగా ధనవంతుడు కావడం వలన విదేశాల నుంచి అనేక గ్రంథాలు తెప్పించుకుని అధ్యయనం చేశాడు. ఆనాటి వరకు భూమి, సూర్యుడు, గ్రహాల గురించి ప్రజల్లో ఒక మూఢ విశ్వాసం ఉండేది. భూమి చుట్టూ సూర్యుడితో సహా ఇతర గ్రహాలు తిరుగుతాయని వారు విశ్వసించేవారు. క్రీస్తు శకం 150వ సంవత్సరంలో ఈజిప్టు దేశానికి చెందిన టోలెమీ అనే శాస్త్రజ్ఞుడు ఆ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. భూమి స్థిరంగా ఒక ప్రదేశంలోనే ఉంటుందని, మిగతావన్నీ దాని చుట్టూ తిరుగుతాయని, వాటిని ప్లానెట్స్ అనాలని అతడు నిర్వచించాడు. గ్రీకు భాషలో ప్లానెట్ అంటే తిరిగే వ్యక్తి అని అర్థం. ఆ సిద్ధాంతాన్ని ప్రజలందరూ నమ్మారు. ఒక్కసారి కోపర్నికస్ పినతండ్రితో మాట్లాడుతూ, నాకెందుకో మనం తప్పుగా ఆలోచిస్తున్నామనిపిస్తుంది. అత్యంత ప్రభావం గల సూర్యుడు భూమి చుట్టూ తిరగడం హాస్యాస్పదంగా అనిపిస్తుంది. వాస్తవానికి భూమే సూర్యుని చుట్టూ తిరుగుతుందేమో. మాట పూర్తి కాకుండానే చెంప చెల్లుమనిపించాడు పినతండ్రి. నీకేం ధైర్యం? అనాదిగా మనం నమ్ముతున్న సిద్ధాంతాన్ని కాదంటావా? పైగా చర్చి కూడా అంగీకరించిన ఈ సత్యాన్ని తప్పంటావా? ఒక్క సబ్జెక్టులో ప్రావీణ్యం సంపాదించాక నాలుగింటిలోనూ ఏదో చేసేద్దామని చదివితే ఇలాగే ఉంటుంది. నీ అతి తెలివి నిన్ను నిలువునా ముంచుతుంది. నువ్వు ఈ శాస్త్రాల గురించి ఆలోచించడం వెంటనే మర్చిపో. లేదా నీ భవిష్యత్తు సర్వనాశనం అవుతుంది. నువ్వు చర్చిలో మతాధికారిగా ఉండే అర్హత కోల్పోయావు కాబట్టి నీ తండ్రి ఆశించినట్లుగా మెడిసిన్ చదువు అని చెడామడా తిట్టాడు. సంరక్షకుడిగా ఉన్న పినతండ్రి అంతమాట అనేసరికి కోపర్నికస్ నోటమాట రాలేదు. క్రమశిక్షణకు పెట్టింది పేరైన ఆ కుటుంబంలో ఎవరూ ఆయన మాటకు ఎదురు చెప్పలేకపోయారు. చివరికి కోపర్నికస్ పడువా యూనివర్సిటీలో మెడిసిన్ చదివాడు. ఆ కాలంలోనే కొలంబస్ అమెరికాను కనుగొన్నాడనే వార్త విని కోపర్నికస్ పులకించిపోయాడు. ఆత్మవిశ్వాసంతో, దీక్షతో పనిచేస్తే విజయం సాధ్యమవుతుందని సత్యాన్ని గ్రహించాడు. తాను కూడా తన సిద్ధాంత విషయంలో పట్టుదలతో ప్రయోగాలు చేసి ప్రజలందర్నీ ఒప్పించాలని నిర్ణయం తీసుకున్నాడు. కానీ పినతండ్రి భయంతో కొంచెం తగ్గాడు. మెడిసిన్ అనంతరం ప్రాక్టీసు ప్రారంభించాడు. అతి తక్కువ కాలంలో అందరికీ ఆత్మీయుడయ్యాడు. ఎంత పెద్ద జబ్బు అయినా కోపర్నికస్ చెయ్యి తగిలితే చాలు మటుమాయమవుతుందనే విశ్వాసం ప్రజల్లో ప్రబలిపోయింది.
ఒక గొప్ప వైద్యుడిగా ప్రజలందరి హృదయాల్లో స్థానం సంపాదించుకున్నాడు. కానీ తన చిరకాల వాంఛ అయిన ఖగోళ శాస్త్ర పరిశోధనను విస్మరించలేకపోయాడు. చివరికి తన పరిశోధనను ఒక పుస్తక రూపంలో ప్రచురించాడు. దాని పేరు On the Revolutions of the Celestial Spheres. ఆ గ్రంథం గొప్ప సంచలనం సృష్టించింది. క్యాథలిక్ చర్చి అధికారులు దానిని బహిష్కరించడం కూడా జరిగింది. పెద్దలు అతనిని తీవ్రంగా మందలించారు. యువకులు అతనిని రాళ్లతో కొట్టబోయారు. ఒకరిద్దరు పెద్దల జోక్యంతో అతను తప్పించుకున్నాడు. ఆ పుస్తకంలో రాసిందల్లా భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతోంది. ఒక బొంగరం తన చుట్టూ తాను తిరుగుతూ వృత్తాకారంలో ఎలా తిరుగుతుందో భూమి కూడా అంతేనని నొక్కి చెప్పాడు. అనేక మానసిక ఒత్తిడి వలన కోపర్నికస్ ఎంతో వ్యధ చెందినప్పటికీ తన ప్రయోగాలు మానలేదు. కేవలం ఖగోళ శాస్త్రానికి సంబంధించినవే కాక ఇతర పరిశోధనలు కూడా ఎన్నో చేశాడు. ఎ ట్రీటిస్ ఆఫ్ కరెన్సీ అన్న తన గ్రంథంలో కరెన్సీ, నాణెముల ముద్రకు చక్కని పద్ధతిని సూచించాడు. ఈనాడు ప్రపంచమంతా అదే అవలంబిస్తున్నారు. క్యాలెండర్లో మార్పులు చేసి తిరిగి రూపొందించడంలో కోపర్నికస్ చాలా కృషి చేశారు. ఒక సంవత్సరానికి ఖచ్చితంగా ఎన్ని రోజులుంటాయి, ఎన్ని గంటలుంటాయి, ఎన్ని నిమిషాలుంటాయి అనేది కూడా కోపర్నికస్ లెక్కలు కట్టి నిర్ధారించాడు. అయితే దాంట్లో 28 సెకండ్లు మాత్రమే తేడా వచ్చిందని తర్వాత తేలింది. తన పరిశోధనలన్నీ గ్రంథ రూపంలో తీసుకురావాలని కోపర్నికస్ ఎంతో ప్రయత్నించాడు. కానీ ప్రతి చోట ప్రతిఘటనే ఎదురైంది. చివరి రోజుల్లో అనారోగ్యం కారణంగా తన స్నేహితుడైన టైడ్ మెన్ జీనియస్కి ఆ భారం అప్పగించాడు. ఆ గ్రంథాన్ని 1543లో ముద్రించారు. అయితే ముందు మాటలో ఈ గ్రంథంలోనివన్నీ వైజ్ఞానికంగా రుజువైనవి కావు, సరదాగా చదివి నవ్వుకోవడానికి మాత్రమే అని రాశాడు. అది చదివి కోపర్నికస్ కృంగిపోయాడు. తీవ్రమైన మనోవ్యధతో కృశించి కోపర్నికస్ 1543 మే 24న మరణించాడు. అతని మరణానంతరం గెలీలియో వంటి మహనీయులు ఆ పరిశోధనల్ని బలపరచడంతో కోపర్నికస్ విలువ ప్రజలు తెలుసుకున్నారు.